హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఇదైతే శారీ అన్నమాట. ఇది శారీ మా అక్కది. అంటే వాళ్ళ అమ్మాయికి నేను డ్రెస్ కుడుతున్నాను అనమాట. చాలా బాగుంది. అంటే శారీ కొత్తదే, ఒక్కసారి కట్టుకుంది. కాకపోతే అది కొంచెం ఎత్తుకున్నట్లు ఉంటుందని చెప్పేసి వాళ్ళ పాపకి డ్రెస్ అయితే కుడుతున్నాను. చాలా బాగుంది శారీ అయితే. అది కొంచెం మీకు వీడియోలో అట్లా కనిపిస్తుంది కానీ చాలా బాగుంది శారీ. అంచు కూడా చూడండి, చాలా బాగుంది. అయితే ఇప్పుడు ఇది నేను ఒక మంచి మోడల్ డ్రెస్ అయితే కుడుతున్నాను. దీని కిందకైతే ఇప్పుడు నేను అంటే దీనిలో బ్లౌజ్ కుట్టేసాం కదా, అట్లా సపరేట్గా నేను బాడీకి అయితే క్లాత్ తీసుకున్నాము. నెట్లో వస్తుంది, సాఫ్ట్ నెట్లో. దాని కిందకి లైనింగు. ఇప్పుడు దీనికైతే పాలిస్టర్ తీసుకున్నాను నేను కిందకి లైనింగు. కాటన్ అంటే మనకి మెత్తగా లోపల ముడుచుకుపోతుంది కదా, అంత బాగుండదు. అందుకని దీనికి పాలిస్టర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు అది ఎలా కుడుతున్నాను చూడండి, ఎంత బాగుందో అసలుకి. అసలు డ్రెస్ మాత్రం సూపర్ అండి, ఎక్సలెంట్గా ఉంది. నాకైతే బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే మాత్రం చిన్న కామెంట్ అయితే చేయండి నాకు ఎలా ఉంది అనేది. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు చేయడం లేదు, చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కూడా చేస్తేనే కదా. డ్రెస్ మాత్రం సూపర్గా ఉండింది, మోడల్ అయితే చాలా బాగుందండి. అసలుకి చూసేవాళ్ళు మీరే అంటారు చాలా బాగుందని చెప్పేసి. అలా ఉంది డ్రెస్, నాకైతే బాగా నచ్చింది. ఎక్సలెంట్ అండి డ్రెస్ మాత్రం. ఈ క్లాత్ కూడా ఇది శారీ కాబట్టి మనకి మొత్తం ఇంకా చీర మొత్తం నేను అట్లా పౌడిజింగ్ అయితే తీసేసాను. కడిజింగ్లో కొంచెం ఫాల్ వచ్చిన దగ్గర కొంచెం అది డిఫరెంట్గా ఉంటే క్లాత్ తీసేసి ఇక మొత్తం ఉన్నదంతా నేను ఫ్రాకే పెట్టేసాను అనమాట. ఈ ఫ్రాక్ అయితే మాత్రం చాలా హైలైట్గా ఉంది, నాకైతే బాగా నచ్చింది. ఫాల్ కూడా వేసానండి కింద, ఎందుకంటే శారీకి ఫాల్ ఉంటుంది కదా. అలాగే ఇంకా ఆ ఫాల్ నేను తీసేయకుండా అలాగే ఇంకొక బ్యాక్ ఫ్రంట్కి వచ్చేలాగా కూడా నేను ఫాల్ ఎక్స్ట్రా తీసుకొని వేసాను. ఎందుకంటే లంగాలాగానే ఉంటుంది కదా మనకు అంటాం కానీ చాలా బాగుంది. ఫాల్ వేసినా మనకు అంత ఇబ్బంది అయితే ఏముండదు, అది కనిపించదు. ఎందుకంటే లోపలికే ఉంటుంది కాబట్టి ఫాల్ వేసామే అది అంచు అట్లా ఉందని అట్లా ఏం అనిపించదు, బాగానే ఉంటుంది. లోపల మనం can can పెడితే ఏంటంటే ఇంకా కొంచెం ఇంబు అంటే మనకి ఎత్తుకున్నట్లు కొంచెం బుట్టలాగా వస్తుంది. దీనికైతే అవసరం లేదు can can కూడా, ఎందుకంటే ఈ అమ్మాయి పెద్ద అమ్మాయి కాబట్టి చిన్నపిల్లకైతే మనం can can పెట్టుకుంటాము. చూడండి ఇప్పుడైతే నేను హ్యాండ్ కూడా రాసి బుట్ట పెట్టానండి దీనికి. బాడీకి బాడీ అంతా నేను ఆ కలర్ వేసాను కదా, రామా గ్రీను రాసి బుట్ట పెట్టాను. ముందైతే బటన్స్ కూడా ఇచ్చాను. ఇదైతే నాకు చాలా హైలైట్, చాలా బాగుంది. ఫ్రంట్ అయితే మోడల్ పెట్టాను నేను కొంచెం, చాలా బాగుంది. ఇప్పుడు నేను బొందులు కట్టుకొని చూపిస్తాను వెనక.
చూడండి ఎంత బాగుందో అసలు డ్రెస్ మాత్రం ఎక్సలెంట్ అండి. నాకైతే మాత్రం సూపర్గా నచ్చింది. ముందైతే బటన్స్ ఇచ్చాము, ఇంకేమీ పెట్టలేదు, బందులు ఇచ్చాను. వెనకైతే మాత్రం బాగుంది. మోడల్ ఎలా ఉంది చెప్పండి, మీకైతే నచ్చిందా? నాకైతే మాత్రం బాగుందండి. అది అలా ఉంటుందండి వేసుకున్నా కానీ చాలా బాగుంది. చీర మొత్తం గేర్ పెట్టేశాను నేను. ముందు కూడా ఫ్రంట్ అయితే సైడ్కి వచ్చేసి మనకి శారీలోదే ఇచ్చాను. ఆ కొంచెం ముందు వరకే నేను గ్రే అది రామా గ్రీన్ కలర్ అనేది ఇచ్చాను. చాలా బాగుంది, హైలైట్. ఇక బ్యాక్ చూడండి, బ్యాక్ అయితే మాత్రం అదే ఇచ్చేసాను. ఇక మనకి బొందులు కట్టుకుంటాం కదా, బొందులు కూడా సింపుల్గా పెట్టేశాను, హెవీగా లేకుండా. ఎందుకంటే హెవీగా ఉంటే మా అమ్మ ఇష్టపడదు, అందుకే సింపుల్గా పెట్టేశాను. అది కూడా చూడండి బాగుంది కదా డ్రెస్ అయితే. నచ్చితే కనుక చిన్న కామెంట్ ఇవ్వండి నాకు బాగుందని చెప్పి. చాలా బాగుందండి. లాస్ట్గా ఫైనల్గా అయితే కిందే చూపిస్తాను చూడండి ఫోటో. అదిగోండి అలా ఉంటుంది. చాలా బాగుందండి అసలుకి ఫ్రాక్ అయితే మాత్రం చాలా బాగుందండి.